మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలా అనే భయం టీడీపీ నాయకుల్లో చాలా మందిలో, ముఖ్యంగా సీనియర్ నాయకులు కాస్త ఇంత నెగిటివిటీ లేదా ఇంత కక్ష రాజకీయాలకు దూరంగా న్యూట్రల్గా ఉండే నాయకుల్లో ఆ భయం వ్యక్తమవుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ మధ్య ఒక సీనియర్ టీడీపీ నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే కోళ్ల తలకాయలు నరికినట్టుగా నరుకుతాడేమో అనే విషయం భయాన్ని ప్రతిబింబిస్తుంది అనేది వైసీపీ నేతల వాదన. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కూడా కొంచెం భయపెట్టే విధంగానే ఉన్నాయని కూడా వాళ్ళు అంటున్నారు. ఈ అంశం గురించి డీటెయిల్గా మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అలాగే రైటర్ మహర్షి గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, రెడ్ బుక్ రాజ్యాంగం తప్పని ఒకవైపు అంటూనే వైసీపీ కూడా అదే అడుగుల్లో మరింత వేగంగా అడుగులు వేస్తూ మేము లాంగ్ జంప్ చేస్తే అవసరమైతే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు యాప్ క్రియేట్ చేయండి, అందులో పేర్లు రాయండి అనడం కూడా అంతే. సో ఏపీ భవిష్యత్తు రావణ కష్టం అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది సార్. ఇంత భయం టీడీపీ నాయకుల్లో ఉందా వైసీపీ వాళ్ళు అంటున్నట్టు?
ఏపీలో ఏమైపోయినాయంటే రాజకీయాలు మామూలుగా సంక్రాంతికి కోడి పందాలు జరుగుతాయి. ఇప్పుడు సంక్రాంతితో సంబంధం లేకుండా కోడి పందాలు స్టార్ట్ అయినాయి ఆడ.
అవును.
ఇది భవిష్యత్తు కూడా ఇదే. ఎందుకంటారా, ఇప్పుడు ఆయన ఏదో యాప్ పెట్టండి, యాప్లో అన్నీ మీకు జరిగిన అన్యాయాలు బాధితులు ఎవరు నోట్ చేయండి, మన గవర్నమెంట్ వచ్చినాక సంగతి చూద్దాం అంటున్నారు. సరే, యాప్ పెట్టినా పెట్టకపోయినా మళ్ళీ జగన్ వస్తే ఏమిటి పరిస్థితి అనేది తెలుగుదేశంలో ఆందోళన ఉంది, నో డౌట్. పైకి వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు గమనించండి, పదే పదే ఆ భూతాన్ని రానివ్వను నేను, ఆ భూతాన్ని భూస్థాపితం. భూతం అనేది భూతమా దయ్యమా అనేది కాదు అక్కడ ప్రాబ్లం. మీరు గనక ప్రభుత్వ వ్యతిరేకత తెచ్చుకుంటే వచ్చేది జగనే. ఎలా అంటారా? ఈ ఆప్షన్ ఏముంది జనానికి? జనానికి మూడో పార్టీ ఉంటే ఆప్షన్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేయాలనే కోరిక వాళ్ళకే లేదు, జనసేన వాళ్ళకే లేదు. ఎందుకంటే జనసేన పార్టీ అలా పారాసైట్గా అలా ఒక నీడ కింద ఉండిపోవాలని డిసైడ్ అయిన తర్వాత ఇంకా ఆ పార్టీ స్వతంత్రంగా ఎన్నికల్లో పోటీ చేసి థర్డ్ ఆప్షన్గా వచ్చే ఛాన్సే లేదు ఇప్పట్లో, ఈ సమీప భవిష్యత్తులో లేదు.
అవును అవును. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే బహిరంగంగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉంటా.
చెప్తున్నారు కదా, ఆయనే ఉంటారు, చాలా నేను ఆయనతో సఖ్యంగా ఉంటాను, ఆయనే భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్తున్నారు. కాబట్టి జనసేన పార్టీకి ఇంక భవిష్యత్తు లేదు. అంటే మూడవ పార్టీగా ఎన్నికల్లో పోటీ చేసి బలాబలాలు తేల్చుకునే అంత భవిష్యత్తు అయితే జనసేనకు లేదు.
లేదు.
ఇక మిగిలింది ఏమిటి? మీరు గనక పాలించకపోతే మీరు తప్పుల మీద తప్పులు, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఏమన్నారు? రెడ్ బుక్ రాజ్యాంగము అన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఆ రోజు ఏమనుకున్నారు? వైసీపీలో అతి చేసిన వాళ్ళు, ఓవర్ చేసిన వాళ్ళపైన ఎన్నో కొన్ని కేసులు ఉంటాయి, ఇది వాళ్ళు తప్పించుకోలేరనే కదా అనుకున్నారు. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రతి వాడిని లోపలేస్తున్నారు. ఈరోజు కూడా ఏంటది, ఆయన ఎవరు మాచర్ల మున్సిపల్ చైర్మన్ ఎవరో అతను 1 ఇయర్గా కేసులు పెట్టారు అతని మీద. మళ్ళీ అన్నింట్లో అన్ని కేసుల్లో బెయిల్ తెచ్చుకొని బయటికి వస్తే బయటికి వచ్చి ఇంకా వాళ్ళ కూతుర్ని ఎత్తుకొని పలకరించక ముందే మళ్ళీ లోపలేశారు.
అవును అవును సార్.
ఇంకో కేసులు పెట్టదలుచుకుంటే ప్రభుత్వం ఎన్నైనా పెట్టచ్చు. 100 కేసులు ఏదో ఒకటి పెడతానే ఉండొచ్చు. 100 పోలీస్ స్టేషన్లో పెట్టచ్చు.
హ్మ్.
ఇతను అక్కడ దూషించాడు, ఇక్కడ దూషించాడు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద పెట్టచ్చు. ఇప్పుడు కొమ్మినేని గారి మీద ఏం పెట్టారు? ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టారు కదా, ఆయనకి ఆ కేసుకి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
లేదు కదా. కాబట్టి వీళ్ళు వరస పెట్టి వీళ్ళు అభివృద్ధి అనే పని మానేసి వేరే ఈ పనుల్లో బిజీగా ఉన్నారు.
హ్మ్.
కానీ తెలుగుదేశంలో ఉన్నటువంటి న్యూట్రల్గా, అంటే వైసీపీ అధికారం లేకొచ్చినా ఇంకెవరు అధికారం లేకొచ్చినా వాళ్ళు బ్యాలెన్స్డ్గా ఉండే నాయకులు ఇటు వైసీపీలోనూ ఉంటారు, టీడీపీలోనూ ఉంటారు.
అవును.
అతి చేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు. కానీ రేపొద్దున ఒకవేళ 29లో జగన్ అధికారం లేకొస్తే చాలా దారుణంగా ఉంటుంది ప్రతీకారము అనేది వాళ్ళ భయం. అంటే మనకి ఇంక మనలందరినీ లేతి జైల్లో వేయడము, కేసులు పెట్టడము, లేకపోతే మొత్తం వ్యాపారాలన్నీ చిన్న భిన్నం చేయడము, ఇటువంటిది ఏదో ఒక అరాచకం జరగబోతుంది అనే ఒక భయం అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంత భయం ఉంది అంటే అలా వైసీపీ వాళ్ళను అలా వీళ్ళు చిత్రీకరించారు.
హ్మ్.
వైసీపీ వాళ్ళు అట్లా ఉండకపోయినా వైసీపీ అంటేనే దుర్మార్గము, రౌడీలు, దౌర్జన్యము, వైసీపీ అంటే ప్రతీకారం తీసుకునే పార్టీ అన్నట్టుగా మీరు పిక్చరైజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఎవరు ప్రతీకారం తీర్చుకుంటున్నారు? మీరు తీర్చుకుంటున్నారు.
హ్మ్.
మీరు వైసీపీలో ఉన్న నాయకులందరినీ లోపలేశారు. ఇప్పుడు జగన్తో సహా కూడా వేయబోతున్నారు. ఈరోజు రేపు నెక్స్ట్ ఇయర్ ఆ 3 నెలలు 6 మనకు తెలియదు. అది మద్యం కేసులో జగన్ని అరెస్ట్ చేస్తారు, నో డౌట్.
హ్మ్.
వీటన్నిటికీ ఫలితము 29లో కనుక తేడా వస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ జైళ్ళన్నీ టీడీపీ నాయకులతో నిండిపోతాయి.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళకి తెలుసు స్పష్టంగా, చాలా స్పష్టంగా తెలుసు. అంటే భయపడుతున్నారు అంటే అందరూ భయపడడం లేదు, కానీ చాలామంది ఇదంతా ఎటు పోయి ఎటు వస్తుందో, ఇది అంటే చంద్రబాబు నాయుడు గారి స్టైల్ కాదు ఇది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కొంత ఆచితూచి పట్టు విడుపులతో వ్యవహరించే మనిషే తప్ప పని కట్టుకొని ఈ కేసులన్నీ పెట్టి పని కట్టుకొని అందరినీ జైళ్ళ పాలు చేసే లక్షణం ఆయనకు లేదు. లోకేష్ గారు తన భవిష్యత్తు ఒకవేళ 29లో ఓడిపోతే తన భవిష్యత్తు ఏమిటి అనేది కూడా ఏమాత్రం వెనకాడకుండా ఈ పనులన్నీ చేస్తున్నారు. 29లో ఓడిపోవడం అంటూ జరిగితే టీడీపీ కూటమి, టీడీపీ అగ్రనాయకులు మొదలుకొని చిన్న నాయకుల వరకు అందరూ జైళ్ళలోనే ఉంటారు.
అందుకే కొంతమంది ఆచితూచి వ్యవహరిస్తున్నారు కదా సార్, తీవ్రంగా విమర్శించట్లేదు.
లేదు, మంత్రులు కూడా చాలామంది జాగ్రత్తగానే మాడుతున్నారు. మీరు గమనించండి, మంత్రులు ఎవరు కూడా వైలెంట్గా ఆరగాంట్గా మాడడం లేదు, చాలా కేర్ఫుల్గా మాడుతున్నారు.
హ్మ్. లేదు.
ఇప్పుడు పెద్దిరెడ్డి గారి బ్యాగు మోసినందుకు గన్మెన్ని సస్పెండ్ చేశారు. ఎంతమంది మీ బ్యాగులు మోయడం లేదు? అసలు మీకు చెప్పులు అందిస్తున్నారా లేదా?
హ్మ్. హ్మ్.
గన్మెన్లతో మీరు చెప్పులు అందించుకోవడం లేదా? గన్మెన్లతో మీరు వీడియోలే ఉన్నాయి కదా, ఒక టీడీపీ ఎమ్మెల్యే తన అదేమిటి హ్యాండ్ బ్యాగ్ని ఒక గన్మెన్తో మోయిస్తూ ఉన్నారా లేదా?
కానీ సార్ పాపం వాళ్ళు ఉద్యోగస్తులు, అధికారంలో ఉన్నారు తప్ప ఏం చేస్తారు సార్ పాపం?
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఒక మనిషికి గన్మ్యాన్గా వినియోగించినప్పుడు అతని అవసరాలు ప్రతిసారి గన్ పట్టుకొని ఇలా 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 ఉండరు కదా, వాళ్ళేమి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కాదు కదా. కాబట్టి వాళ్ళు తమ ఏ నాయకుడికి అయితే గన్మెన్గా పెట్టారో ఆ నాయకుడికి కావలసిన మంచినీళ్ళుగా బాటిల్ కావాలంటే గన్మెన్ తీసి జోబులో తీసిస్తాడు. మనం ఎన్ని చూడలేదు వీడియోలు.
అవును అవును,
నీకు నాయకుడికి మంచినీళ్ళు అడిగితే ఇచ్చేది నీ డ్యూటీ కాదు కదా, నేను సస్పెండ్ చేస్తున్నా అంటే ఏం చేస్తాడు అతను? ఏం చేయలేరు.
నిజమే నిజమే సార్.
అంటే గన్మెన్లను కూడా సస్పెండ్ చేసే అంత కక్ష సాధింపులేక దిగారు మీరు. కనీసం ములాఖాతులో కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడనీయనంత కక్ష సాధింపుకు దిగారు. ఇదంతా కూడా ప్రతిదానికి ఒక రిజల్ట్ ఉంటుంది. మీరు ఈ 3.5 ఏళ్ళు జాగ్రత్తగా పాలించి మళ్ళీ అధికారంలోకి రాగలిగితే వెళ్ళండి గుడ్, రాలేకపోతే మాత్రము ఇప్పుడు ఆయన ఎవరు పులివెందుల నాయకుడు అన్నట్టుగా కోళ్ళను నరుకునట్టు నరుకుతాడు, ఇవన్నీ కాదు కానీ అదంతా మరీ టూ మచ్ ఎక్స్ట్రీమ్.
కొంచెం ఎక్స్ట్రీమ్గా.
అది కేసులు అయితే గ్యారంటీ, కేసులైతే దాని నుంచి టీడీపీ ఏ నాయకుడు కేసుల్లో నుంచి తప్పించుకోలేడు. ఎందుకంటే 29 ఇంకా రాకనే వీళ్ళు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు రేపు పొద్దున
అవును, సంవత్సరం కాలేదు సార్ ఇంత ధైర్యంగా ఉన్నారు వీళ్ళు.
ధైర్యంగా అంటే ఈయన తప్పులు ఎలాగో చేస్తాడు, ఈ తప్పుల నుంచి మనమే వచ్చేది నెక్స్ట్ అనే కాన్ఫిడెన్స్. అంటే జనంలో అసహనం ఉంది, రైతుల్లో అసహనం ఉంది, సామాన్య ప్రజల్లో అసహనం ఉంది. రేపు పొద్దున మీరు పథకాలు ఇచ్చినా కూడా ఆ పథకాల వేల కోట్ల బరువును దించుకోవడానికి ఇంకేదో తెచ్చి నెత్తిన మోపుతారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఏమన్నారు లోకేష్ గారు, పెడితే ఇంట్లో పెడితే పగలగొట్టండి అన్నారు కదా, ఇప్పుడు మీరే పెడుతున్నారు. అంటే ఆ రోజు మీరు మాట్లాడిన దానికి ఈ రోజు మీరు మాట్లాడిన దానికి ఏమన్నా సంబంధం ఉందా? అట్లా చాలా వీళ్ళు ప్రజలకు ఇబ్బంది కలిగించే అంశాలన్నీ వాళ్ళ నెత్తిన మోపుతూ ఉండడం వల్ల ప్రజల్లో ఎందుకు సంతోషం లేదు. ఇప్పుడు మీకు పెన్షన్లు ఇచ్చాడు, మరేమిటి అది సిలిండర్లు ఇచ్చారు, మళ్ళీ తర్వాత ఏదో ఉచిత ప్రయాణం అంటున్నారు, అమ్మకు వందనం అంటున్నారు. ఇదంతా కూడా ఒక మూడ్ లేదు. ఎందుకు జనంలో ఒక రకమైన మూడ్, యాంటీ మూడ్ అంటే ప్రభుత్వ వ్యతిరేకత నేను అనను, కానీ ఏందబ్బా ఈయన వచ్చినప్పటి నుంచి ఊరికి 1.5 ఇయర్ అయిపోతా ఉంది, ఏది ఏ పని ముందుకు పోవడం లేదు, ఏది కనబడడం, వ్యాపారస్తులు చాలా దిగాలుగా ఉన్నారు, వ్యాపారాలు లేవు. జిఎస్టీ తగ్గిపోవడమే మీకు వ్యాపారాలు లేకపోవడానికి నిదర్శనం. వ్యాపారాలు బాగుంటే జిఎస్టీ పెరుగుతుంది, రూల్ కదా అది.
అవును,
ఇక మీరు ఏదో లక్షల కోట్ల పెట్టుబడులు అంటున్నారు, అవంటున్నారు, ఇవన్నీ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగ భృతి, ఇదంతా చాలా కన్ఫ్యూజన్గా ఉంది స్టేట్. ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా ఇంకొక 2 ఏళ్లకి తమకు అనుకూలంగా మార్చుకుంటే కూటమికి ప్రమాదం లేదు. ఇదంతా నిరసనగా మారితే మాత్రం డేంజర్.
జగన్ కూడా ఫీనిక్స్ పక్షి సార్. ఎప్పుడు ఆయన చరిత్ర ఏది చూసినా ఆయన మళ్ళీ మొత్తం భస్మమే అందులోంచి పుట్టుకొస్తూ ఉంటాడు. అది కూడా కొంచెం ఆయన చరిత్రను చూసిన వాళ్ళకు కూడా ఆ భయం అనేది ఒకటి ఉంటుంది ఆయనలో.
అంటే జగన్కి ఉన్న ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే పాత వాళ్ళకి ఇప్పుడు కొత్త జనరేషన్ తెలియకపోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ అనేది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక నరనరాల్లో ఇంకిపోయిన పార్టీ. ఆ పార్టీకి ఎదురే లేకుండా దశాబ్దాలు పాలించింది. అటువంటి పార్టీని కూకటి వేళ్లతో పెకలించేశాడు. కాంగ్రెస్ పార్టీ అనేదే లేదు కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో.
అవును.
కాబట్టి ఆయన ఏం చేస్తారు? ఇంకా మహా అయితే 16 నెలలు జైల్లో పెట్టారు. ఈసారి జైల్లో పెడితే ఇంకో 18 నెలలు ఉండొస్తాడు. ఏమవుతుంది? ఏమి కాదు. అన్లెస్ లాలూ ప్రసాద్ యాదవ్ లాగా ఆయనకి శిక్ష అంటే కేసులన్నిటిలోనూ శిక్ష పడి ఇంకా ఆయన పోటీ చేయడానికి అనర్హుడు అనే అంత పిక్చర్ అంత దూరం పోతే అది డేంజర్. అలా కాకుండా వీళ్ళు ఇట్లా కేసులు బెయిల్లు ఇవన్నీ జరిగినంతకాలం ఆయన ఏం భయపడు, మళ్ళీ జైలుకు పోతాడు, మళ్ళీ ఏముంది. మీకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ మీద కోపం వస్తే మీకు నెక్స్ట్ ఇమీడియట్ ఆప్షన్ వైసీపీనే కదా. వైసీపీకి ఏమిటంటే క్యాడర్ ఉంది, వైసీపీకి ఓట్ బ్యాంక్ ఉంది.
అవును.
వైసీపీ వీళ్ళు అధికారంలోకి వచ్చినంత మాత్రాన అదేమీ లేకుండా పోలేదు.
40% ఇప్పటికి స్ట్రాంగ్ ఉంది సార్.
దానికి ఒక బలమైన సామాజిక వర్గం అండ కూడా ఉంది. ఆ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో దశాబ్దాలుగా అధికారం చలాయించిన సామాజిక వర్గం అండ ఉంది ఆ పార్టీకి.
ఉంది.
పోయినసారి ఏమైందంటే జగన్ బటన్ నొక్కడం వల్ల తాను మళ్ళీ గెలిచిపోతాననే భ్రమకు గురయ్యి చాలామందిని దూరం చేసుకున్నాడు.
కార్యకర్తల్ని, ఆ సామాజిక వర్గం వాళ్ళను.
ఆయనకి దగ్గరుండి ఓట్లు వేసి వేయించగలిగే శ్రేణులన్నిటినీ ఆయన ఒక రకంగా దూరం చేసుకున్నాడు. వాళ్ళందరూ కూడా న్యూట్రల్ అయిపోయి మన ఓటు మనం వేద్దాంలే, గెలిస్తే గెలిచినాడు పోతే పోయినాడు అనే మూడ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అలా లేదు, మూడ్ చేంజ్ అయింది. పనిగట్టుకుని టీడీపీ వేధిస్తూ ఉంది అనే ఒక బలమైన సంకేతం వెళ్తూ ఉంది జనాల్లోకి. అది డేంజర్. ఎందుకంటే రాయలసీమ దగ్గర నుంచి నెల్లూరు, ప్రకాశం ఇలా చాలా జిల్లాల్లో విపరీతంగా ఓటర్లను ప్రభావితం చేసే నాయకులందరూ కూడా వైసీపీలో ఉన్నారు. వాళ్ళు ఏం లేకుండా పోలేదు.
అవును.
ఇది రేపు వీళ్ళు 29 నాటికి వీళ్ళు తమ జగన్ని బలహీనపరిచి వీళ్ళు బలపడలేరు.
వీళ్ళు బలపడే ఆయనను బలహీనపరచాలి,
వీళ్ళ అభివృద్ధి పేరుతో బలపడి జగన్ని బలహీనపరచాలి కానీ పార్టీని బలహీనపరిచి పార్టీలో ఉన్న నాయకులందరినీ జైళ్ళలో వేసినంత మాత్రాన ఇంకొకడు పుడతాడు, ఒక నాయకుడు పుడితే ఇంకో నాయకుడు పుడతాడు.
బలహీనపరచాలి. అవును అవును సార్.
ఏమవుతుంది?
ఈ పార్టీలకు సైకాలజిస్టులను, సైకాట్రిస్టులు కావాలేమో సార్ సలహాదారులుగా. ఎందుకంటే అప్పటిదాకా కఠినంగా దొంగతనం చేసిన వ్యక్తిని కూడా ఊరాళ్ళందరూ కలిసి కొడుతుంటే జాలి స్టార్ట్ అవుతుంది, కొట్టకుండా చచ్చిపోతారు అంటారు. అది సహజం మనిషికి.
మనిషి
ఒక సింపతి స్టార్ట్ అవుతుంది కదా హింసిస్తున్న కొద్దీ
బలహీనంగా ఉన్న వాళ్ళ పట్ల జనం మొగ్గుతారు.
మొగ్గుతారు. అవును
ఇందిరాగాంధీ గారు అన్ని అట్రాసిటీస్ ఎమర్జెన్సీలు చేసినా కూడా ఆమెని జనతా ప్రభుత్వం వేధిస్తూ ఉంది అనే ఒక పిక్చర్ వచ్చేసరికి అందరూ ఆమె వైపు వెళ్ళిపోయారు. 19 3 సంవత్సరాల్లో ఆమెను మళ్ళీ ప్రధానమంత్రి చేశారు.
అంత ఎమర్జెన్సీ చేసిన మనిషి.
ఎమర్జెన్సీకి మించిన ఆకృత్యాలు ఏముంటాయి ఈ దేశంలో? ఏమి లేవు కదా.
అవును, ఉండవు.
మరి వాటినే మర్చిపోయారు జనము. మీరు చెప్పే జగన్ చేసే వీళ్ళు ఏమంటే వీళ్ళు చేస్తే అభివృద్ధి, జగన్ చేస్తే అవినీతి.
అవును
ఇలా మీరు ఎంతో కాలం పిక్చర్ నడపలేరు.
సార్, కూటమి గెలవడంలో ప్రధాన పాత్ర కూడా చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపడం అనే ఒక సింపతి జనాల్ని కదిలించింది.
ఖచ్చితంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపకుండా ఉంటే వీళ్ళకి 11 కంటే గ్యారెంటీకి ఎక్కువ వచ్చిండేటివి.
ఎక్కువైతే వచ్చేవి.
గెలిచారా ఓడతారా నేను చెప్పను, కానీ 11 అయితే రావు. ఖచ్చితంగా వీళ్ళకి ఒక 30-40 సీట్లు వచ్చే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయిన మరుక్షణమే వీళ్ళు పోగొట్టారు. రేపు జగన్ గారు జైలుకు పోయినా వీళ్ళకి కూడా కౌంట్ డౌన్ అదే.
అవును, అక్కడ కూటమి బలంగా ఏర్పడడానికి, పవన్ కళ్యాణ్ రావడానికి అన్నిటికీ ఒక యూటర్న్ తీసుకున్న పాయింట్ అది.
అన్నిటికీ కారణమైంది.
అవును
ఇప్పుడు అవినీతి అనేది ఎప్పుడు ప్రాతిపదిక కాదు.
అవును
వీళ్ళు చెప్పే అవినీతిని వినీతిని ఎవరు జనము నమ్మే మూడ్లో లేరు. అది వాళ్ళకి ప్రాతిపదిక కానే కాదు. సాధారణ జనం ఏమంటారు, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా, ఏమి 100 కేసులు ఉన్నాయి, ఈయన మీదనా కేసులు ఉండేది అంటారు. సాధారణ జనం అలా మాట్లాడడం నేర్చుకుని చాలా కాలం అయింది.
సార్ అయిపోయింది సార్, రాజకీయ నాయకులు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని మా వాళ్ళు ఎట్లయినా ఉండని మాకు ఏం చేస్తారు?
వాళ్ళని రోల్ మోడల్గా చూడడం లేదు జనం ఇప్పుడు.
చూడట్లేదు చూడట్లే
వాళ్ళు మోరల్ వాల్యూస్ ప్రతినిధులుగా జనం చూడడమే లేదు.
చూడట్లేదు. అవును,
అది మర్చిపోయి వీళ్ళు ఎంతసేపు అవినీతి అనే అస్త్రముతో వైసీపీని ఫినిష్ చేయాలి అని అనుకుంటున్నారే, అక్కడ వీళ్ళ బలహీనత అర్థమవుతుంది.
thank you so much sir.
Thank you.